లోకం మీద.
ఎవరు లేరా? మరి మేమేం తప్పు చేయకపోతుంది? ఏదో మమ్మల్ని ముగ్గురు ముగ్గురు నలుగురు దూరం ఉంచినామంటే ఏంది అది?
ఏ ఫంక్షన్లు అయినా పిలవట్లేదు, ఏ దావతులైనా పిలవట్లేదు.
ఎక్కడ ఎవరు పిలిచేవాడు లేడు.
ఇప్పుడు అమ్మ చనిపోతే రాకపోతే, ఇప్పుడు మా అమ్మమ్మ చనిపోతే కూడా రాకపోతే, అన్ననే తాగిండు 2-4 సంవత్సరాల కులాయి.
అంటే నువ్వు వస్తే వస్తలేరు.
వస్తా మేము వస్తారా వస్తలేరు వాళ్ళు, మేము రాకపోతే వస్తారు అన్నట్టు.
నేను వస్తా, మేము రావడం వల్ల రావట్లేదు.
అట్లా అది ఉన్నది కాదు.
రా.
నేను ముదిరాజు అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. నేను ఎస్సీ అమ్మాయిని. మా అత్త చనిపోతే రాలేరు.
లాగాను లాగాను.
అప్పటి నుంచి నన్ను దూరమే చూస్తున్నారు. ఇన్ని రోజులు మేము 10 సంవత్సరాల కొల్లి హైదరాబాద్లో ఉన్నాం పెళ్లి కాకముందు. ఇక్కడికి వచ్చిన తర్వాత అత్తమామ జాగిచ్చిర్రు, ఇల్లు కట్టుకున్నా. ఇక్కడ ఇల్లు కట్టుకున్న తర్వాత సరే అని ఇన్ని రోజులు ఇక్కడనే ఉన్నాము. ఎవరు మాట్లాడలే, అంతవరకు కూడా మాకు తెలియదు, ఎవరు మాట్లాడారని కూడా విషయం తెలియదు. ఇద్దరు పిల్లలు పుట్టిర్రు. మొన్న రీసెంట్గా ఆంటీ అత్తమ్మ చనిపోయింది. చచ్చిపోతే అయితే కులము పెద్ద కొడుకుని పిలిస్తే వస్తారు, పెద్ద కొడుకు పిలిస్తే వస్తారు అంటే రాత్రి 7 గంటలకు చనిపోతే మబ్బులు 5 గంటల వరకు చూసినాం వస్తారేమని, వస్తాం వస్తామని రాలేరు.
ఇది పని లేదు.
అయితే తర్వాత ఏమైందని అంటే, తర్వాత ఏమన్నారంటే వాళ్ళు వస్తే ఆయన తలగొర్రె పడితే మేము రాము అని చెప్పేసారు. మొన్న రీసెంట్గా నేను ఇళ్ళకి వెళ్తే వీళ్ళు పోలీస్ స్టేషన్లో ఏమన్నారు, నువ్వు పోయి బొట్టు పెట్టు అన్నారు. పోయి కుల పెద్దలకు బొట్టు పెట్టిన, పెడితే కూడా రాలేరు. సరే అని చెప్పేసి ఇద్దరికి ముగ్గురికి బొట్టు పెట్టిన, ఆయన వచ్చేసిన. పందిలు వేయడానికి రమ్మన్నా, రాలేరు.
పండుగ చేసుకుంటే
ఈ
దేనికోసం?
పండుగ ఇళ్ళకి పోయారు.
పండుగ చేసుకున్నా నేను ఇళ్ళకి వెళ్ళి
పండుగ చేసుకుంటే కులానికి బొట్టు పెట్టి కులాన్ని రమ్మని అని చెప్పారు.
పోయి బొట్టు పెట్టిన
ఆడు ఎస్ఐ చెప్పాడు.
అప్పుడు
ఆల్రెడీ అట్లా కూడా.
ఆడ ఎస్ఐ చెప్తే ఆ
ఎస్ఐ చెప్పిండు,
దగ్గర దగ్గర ఎస్ఐ.
ప్రకారం పోయి, ఈ ఎస్ఐ చెప్తే ఆ ప్రకారం పోయి వీళ్ళు చెప్పేసారు. చెప్పి బొట్టు పెట్టేస్తారు ఇద్దరు పేద మనుషులు. మేము రామన్నారా, రానలే, మొత్తం మొత్తం రాలే.
మరి నేను చేసిన తప్పు ఏంటి?
పండుగ చేసి అలా నిలబెట్టు అని చెప్పారు కులాన్ని.
నేను చేసిన అంత పెద్ద తప్పు ఏంటి? మరి లోకంలో ఎవరు చేసుకోలేరని ఒక్కదాన్నే చేసుకున్నానా? నాకు అది నిర్ణయం కావాలి.
ఎవరు పిలుస్తారండి షాప్కి పోతే కూడా మాట్లాడరు, వస్తే మనం వెళ్ళిపోతుంటారు పక్కన ఉంటాడు వెళ్ళి. ఈ షాప్కి పోతే కూడా పక్కన వెళ్ళిపోతాడు, మనతో మాట్లాడ కూడా మాట్లాడరు.
అంత ముట్టుడు అంటులాగా ప్రవర్తిస్తున్నారు వాళ్ళు, ముట్టుడు అంటులాగా ప్రవర్తిస్తున్నారు, దూర దూరంగా అట్లా ప్రవర్తిస్తున్నారు మమ్మల్ని చూస్తే.
ఏం చెప్పాలనుకుంటున్నావు గౌరవ డిఎస్పీ గారికి, డీజీపీ గారికి, అలాగే ఎస్పీ గారికి, అలాగే యావత్తు ఈ దేశంలో ఉన్న ప్రభుత్వానికి, అలాగే న్యాయ వ్యవస్థకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
చెప్పు.
మాకు న్యాయం జరగాలని.